టాలీవుడ్ డైరెక్టర్ తరుణ్ భాస్కర్ గురించి ప్రత్యేకంగా ఇంట్రడక్షన్ ఏం అవసరం లేదు. యంగ్ డైరెక్టర్ ఇప్పటికే తన టాలెంట్ ఏంటో పలు దఫాల్లో నిరూపించుకున్నాడు. ఒక్క డైరెక్టర్గానే కాకుండా యాక్టర్గా కూడా తన సత్తా చాటాడు. ఇటీవల వచ్చిన కీడా కోలా సినిమాతో అటు డైరెక్టర్గా ఇటు యాక్టర్గా వందకు వంద మార్కులు కొట్టేశాడు. కలెక్షన్స్ పరంగా కూడా ఆ చిత్రం బాక్స్ ఆఫీస్ను షేక్ చేసింది. కానీ ఇప్పుడు ఆ మూవీతో తరుణ్ భాస్కర్ చిక్కుల్లో పడ్డట్టు తెలుస్తోంది. ఎస్పీ చరణ్ ఇప్పుడు తరుణ్ భాస్కర్ పై లీగల్ యాక్షన్కు రెడీ అయిపోయాడు. కీడాకోలా చిత్రం టాలీవుడ్లో క్రియేట్ చేసిన సెన్సేషన్ అంతా ఇంత కాదు. నటుడిగా డైరెక్టర్గా తరుణ్ భాస్కర్కు మంచి పేరే తెచ్చిపెట్టింది. ఇండస్ట్రీ నుంచి కూడా మంచి అప్లాజ్ లభించింది. ఈ మూవీలో తరుణ్ భాస్కర్ చాలానే ప్రయోగాలు చేశాడు. అందులో ఏఐ టెక్నాలజీ వాడి లెజెండరీ సింగర్ ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం వాయిస్ని రీక్రియేట్ చేయడం కూడా ఒకటి అని చెప్పాలి. అయితే సోషల్ మీడియా వరకు ఇది బాగానే ఉన్న తరుణ్ భాస్కర్ మాత్రం దాన్ని ఏకంగా సినిమాలో వాడేశాడు. సినిమా పరంగా ఏఐ వాయిస్ని అందరూ ఎంజాయ్ చేసినా ఇప్పుడు ఆ పనే తరుణ్ భాస్కర్ని చిక్కుల్లో పడేసింది. తరుణ్ భాస్కర్ ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం వాయిస్ని వాడడంపై ఎస్పీ చరణ్ ఆగ్రహం వ్యక్తం చేసిన విషయం తెలిసిందే. తమ కుటుంబం అనుమతి లేకుండా తరుణ్ భాస్కర్ ఎస్పీబీ వాయిస్ని వాడడంతో ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికే లీగల్ నోటీసులు కూడా పంపారు. తాజాగా ఎస్పీ చరణ్ లాయర్ ఈ వివాదంపై స్పందించారు. తరుణ్ భాస్కర్ చేసిన పనికి క్షమాపణలు చెప్పడం మాత్రమే కాకుండా కోటి రూపాయల నష్టపరిహారం కట్టాలని తెలిపారు. అంతేకాకుండా రాయల్టీలో షేర్ కూడా ఇవ్వాలంటూ డిమాండ్ చేశారు. ఈ వ్యవహారం ప్రస్తుతం టాలీవుడ్లో పెద్ద ఎత్తున చర్చకు దారితీసింది. ఈ వివాదం ఇప్పుడల్లా సమసిపోయే పరిస్థితి కూడా కనిపించట్లేదు. గతంలో నోటీసులు పంపిన సమయంలో ఎస్పీ చరణ్ ఏఐ టెక్నాలజీని ప్రశంసించారు. ఇప్పుడు మన మధ్య లేని ఆయన తండ్రి గాత్రాన్ని ఇలా టెక్నాలజీ ద్వారా రీక్రియేట్ చేయడం బాగుంది అన్నారు. అయితే ఇలా తమ అనుమతి తీసుకోకుండా వ్యాపారం కోసం వాడుకోవడం మాత్రం కరెక్ట్ కాదంటూ చెప్పుకొచ్చారు. అందుకే లీగల్గా ముందుకెళ్తామని చెప్పారు. మరి ఈ నష్టపరిహారం, రాయల్టీలో షేర్ వంటి డిమాండ్లపై తరుణ్ భాస్కర్ ఏ విధంగా స్పందిస్తాడో చూడాలి. ఎస్పీ చరణ్ నష్టపరిహారం డిమాండ్ చేయడంపై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.